ysrcp హవాలో కూడా మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీ 29 వార్డుల్లో కూడా నామినేషన్ వేసి క్యాండిడేట్ని నిలబెట్టడం జరిగింది. కొంతమంది సహకరించటం, కొంతమంది సహకరించకపోవటం, కొంతమంది ఎన్నికల ప్రక్రియలో పాల్గొనటం, కొంతమంది పాల్గొకపోవటం. విచిత్రం ఏంటంటే ఆ వద్దని చెప్పి పారిపోయిన నాయకులు అందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం ముందు వరుసలో ఉంటున్నారు. ఫ్రంట్ లైన్ వాళ్ళే ఎక్కువ మంది. 2024లో 12,000 మెజార్టీ వచ్చిన తెలుగుదేశం పార్టీకి ఆ రోజు క్యాండిడేట్ దొరకలా. అయినా కానీ మరి నాయకులు ఓసీ లేడీ ఏ సామాజిక వర్గం ముందు రాలా. ఇప్పుడు నేను నేను అని చెప్పేసి ఈ సామాజిక వర్గాలు ఏ అయితే ముందు పరిగెడుతున్నాయో ఆ సామాజిక వర్గాలు ఎవరూ రాలా. అప్పటికి తెలుగుదేశంలో ఉన్న తెలుగుదేశం నాయకులు అనుకునే వాళ్ళందరూ కూడా మరి ఆ నామినేషన్కి చాలా చక్కగా వచ్చారు. వాళ్ళంతా తెలుగుదేశం నాయకులు అందరూ కూడా చాలామంది. 2020 మున్సిపల్ ఎలక్షన్లో ysrcp, 2024లో అసెంబ్లీ తెలుగుదేశం. మన MM Thoughts ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ప్రోత్సహించండి. అదే రకంగా మన వీడియోని మీరు లైక్ చేయండి. లైక్ చేయటం వలన మరి మన వీడియోని ఇంకా ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. అదే రకంగా మన వీడియో ఏ రకంగా ఉందనేది మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ysrcp పార్టీ 151 అసెంబ్లీ స్థానాలని గెలుచుకొని కేవలం 23 సీట్లు మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలుచుకోవటం, మరి జగన్మోహన్ రెడ్డి గారు ysrcp రాష్ట్రంలో హవా బాగా ఉధృతంగా 2019లో ఉండటం జరిగింది. 2019 ఏప్రిల్ 11న ఎన్నికలు జరిగాయి. మొదటి విడతలో మనకి అప్పుడు పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. దరిమిలా మరి అది కౌంటింగ్ వచ్చేసి మే 11వ తారీఖు 2019న జరిగింది. మే 30 తారీఖున జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ysrcp ప్రభుత్వం నెగ్గిన తర్వాత మరి స్థానిక సంస్థల ఎన్నికల కోసం నోటిఫికేషన్ ఇవ్వటం, మరి అప్పుడప్పుడే కరోనా ఉధృతం అవటం జరుగుతున్న సమయం అయినా నోటిఫికేషన్ వెళ్ళటం, నామినేషన్ వేయటం జరిగింది. jangareddygudemని ఒక ఉదాహరణగా తీసుకుంటే ఏలూరు జిల్లా జంగారెడ్డి మున్సిపాలిటీ గ్రేడ్ 2 మున్సిపాలిటీ ఇది. ఇక్కడ 29 వార్డులు ఉన్నాయి. ఈ మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ నోటిఫికేషన్లో మార్చి 13, 2020 నామినేషన్ వేయటానికి చివరి తేదీ, మార్చి 14న స్క్రూటినీ, మార్చి 20న ఎన్నికలు ప్రకటించడం జరిగింది.
ఈ నామినేషన్స్ అందరూ కూడా అన్ని పార్టీలు వేసినాయి. 14 స్క్రూటినీలు కూడా జరిగినాయి. విత్ డ్రాస్ మరి 16వ తారీఖున ఇవ్వటం జరిగింది. ఈ లోపులో మరి విత్ డ్రాస్ గురించి చర్చలు జరుగుతుండగానే కోర్టు ఈ కోవిడ్ ఉన్న కారణంగా ఎన్నికల్ని వాయిదా వేయటం జరిగి ప్రక్రియ ఆగిపోవటం జరిగింది. అప్పుడు పరిస్థితుల్ని అప్పుడు ఏ రకంగా ఉంది, ysrcp అంతా ఉధృతంగా ఉన్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు jangareddygudem పట్టణంలో ఏ రకంగా ఉన్నారు, ఏ రకంగా ప్రవర్తించారు, ఇక్కడ పరిస్థితి ఏంటనేది మనం తెలుసుకోవటమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. ysrcp హవాలో కూడా మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీ 29 వార్డుల్లో కూడా నామినేషన్ వేసి క్యాండిడేట్ని నిలబెట్టడం జరిగింది. మరి అప్పుడు నేను టౌన్ ప్రెసిడెంట్గా ఉండటం వలన ఎక్కువ విషయాలు మొత్తం అన్నీ కూడా నేను దగ్గరుండి చూడటం వలన ఎక్కువ కొంచెం చెప్పగలుగుతున్నానని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి ఆ టైంలోనే మరి పెనుమర్తి రామ్ కుమార్కి కొంచెం ఆరోగ్యం బాగాలేని కారణంగా ఆయన హాస్పిటల్లో ఉండటం, మరి మిగతా నాయకులు అందరూ కూడా ఇక్కడ నామినేషన్స్ వేయటానికి సంయుక్తం అవటం, కొంతమంది సహకరించటం, కొంతమంది సహకరించకపోవటం, కొంతమంది ఎన్నికల ప్రక్రియలో పాల్గొనటం, కొంతమంది పాల్గొకపోవటం, ఇవన్నీ కూడా అప్పుడు మార్చి ఈ 2020లో జరిగిన సన్నివేశాలు ఇవి. అప్పుడు 29 వార్డులకు కూడా వేయటానికి చైర్మన్ క్యాండిడేట్ కోసం మేము ప్రయత్నం చేస్తే చైర్మన్ క్యాండిడేట్కి మేము పోటీ చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. అన్ని సామాజిక వర్గాలు ప్రయత్నం చేసాం. ఓసీ లేడీ అయింది. ఓసీ లేడీ వేయండి బాబు, మీరు వేయండి అయ్యా కొంచెం అని చెప్తుంటే, అబ్బాయి మా ఇంట్లో ఆడవాళ్ళు ఒప్పుకుంటలేదండి, లేదు కొంచెం ట్రై చేయండి అంటే, అబ్బాయి లేదండి అసలు అవకాశం లేదండి, మాకు వద్దండి అని చెప్పి ఎవరికాళ్ళు తప్పించుకున్నారు. అప్పుడు విచిత్రం ఏంటంటే ఆ వద్దని చెప్పి పారిపోయిన నాయకులు అందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం ముందు వరుసలో ఉంటున్నారు. ఫ్రంట్ లైన్ వాళ్ళే ఎక్కువ మంది, మనం అందరినాను ఎక్కువ మంది. మరి తెలివైన వాళ్ళు అనుకోవాలి మరి వాళ్ళని. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం, వాళ్ళు అప్పుడు ysrcpతో పనులు చేయించుకోవాలి, అధికారం లేవు. మళ్ళీ ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి మనం ఫ్రంట్ లైన్లో ఉండాలి. అధికారం లేనప్పుడేమో వాళ్ళతో లాలూచి పడిపోయి ఎన్నికల్లో పోటీ చేయకుండా దూరంగా ఉండాలి. తెలివైన లక్షణాలు ఇది రాజకీయాల్లో. కాబట్టి ఎవరు రాలా. 29 వార్డులకి కౌన్సిలర్స్ని అయితే వేయగలిగాం, కానీ చైర్మన్ క్యాండిడేట్ లేదు తెలుగుదేశం పార్టీకి. కౌన్సిలర్స్గా క్యాండిడేట్ అడిగేవాళ్ళు ఉన్నారయ్యా వేస్తారు ఏంటని చెప్పేసి మరి ఆ రకంగా 29 వార్డులకు కూడా కౌన్సిలర్స్ని సెలెక్ట్ చేసి వేయటం జరిగింది. మరి అనుకోకుండా చెరుకూరు శ్రీధర్ ఇంట్లో ఈ చైర్మన్ క్యాండిడేట్, ఈ క్యాండిడేట్ సెలక్షన్ కోసం ముఖ్య నాయకులంతా కలిసి సమావేశం అయితే అక్కడ టీవీలో వచ్చింది స్క్రోలింగు, కోర్టు వాయిదా వేయటం జరిగింది, ఎన్నికలు ప్రస్తుతానికి లేవని చెప్పేసి వాయిదా వేసిన ధర్మిలా ఇవన్నీ జరిగినాయి. ఈ ఎంత ఎందుకు చెప్తున్నానంటే మనం ఏ వార్డులో ఎవరు గెలిచారు, ఎంత మెజార్టీ వచ్చింది, ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో కూడా తెలుసుకునే ముందు అసలు అప్పుడు మనం 2020లో పరిస్థితి ఎలా ఉంది, అప్పుడు ఎంత ఉత్సాహంగా ఉన్నారు నాయకులు. municipalchairman candidate లేరు మనకు తెలుగుదేశం పార్టీకి. 2024లో 12,000 మెజార్టీ వచ్చిన తెలుగుదేశం పార్టీకి ఆ రోజు క్యాండిడేట్ దొరకలా. అదే రకంగా 2019 ఎన్నికల్లో కూడా అప్పుడు 20 వార్డులు ఉన్నాయి మున్సిపాలిటీలో. 20 వార్డులు ఉంటే 14 వార్డులో తెలుగుదేశం పార్టీ మెజార్టీ వచ్చింది. 350 ఓట్లు మాత్రమే కేవలం ysrcp కి అసెంబ్లీ ఎన్నికల్లో మెజార్టీ రావటం, ఆ అసెంబ్లీ ఎన్నికల్లో 14 వార్డులు తెలుగుదేశం, 6 వార్డులు ysrcp ని గెలవటం జరిగింది. అప్పుడున్న 8వ వార్డులో ఎక్కువ మెజార్టీ ysrcp రావటం వలన ఈ 14 వార్డులు తెలుగుదేశం పార్టీకి అత్యల్పంగా ఏదో 50 ఓట్లు 40 ఓట్లు వస్తే ఆ 8వ వార్డులో దాదాపుగా 800 ఓట్లు ysrcp మెజార్టీ రావటం వలన 350 ఓట్లు మెజార్టీ టౌన్ మొత్తం మీద ysrcp కి రావటం జరిగింది. అయినా కానీ మరి నాయకులు ఓసీ లేడీ ఏ సామాజిక వర్గం ముందు రాలా. ఇప్పుడు నేను నేను అని చెప్పేసి ఈ సామాజిక వర్గాలు ఏ అయితే ముందు పరిగెడుతున్నాయో ఆ సామాజిక వర్గాలు ఎవ్వరూ రాలా. అటువంటి పరిస్థితుల్లో వాయిదా పడింది. ఈ కోవిడ్లో 5వ వార్డు నామినేషన్ ఇచ్చిన దూబే దేవానంద్ ప్రసాద్ మరి కరోనా కారణంగా మృతి చెందటం జరిగింది. ఎన్నికల కమిషను లెక్కల్లో ఆథరైజ్డ్ ఉన్న పార్టీ సభ్యుడు చనిపోతే కనుక అక్కడ మళ్ళీ నామినేషన్లకి అవకాశం ఇవ్వటం, మరి అది 5వ వార్డుకి ఆయన నామినేషన్ వేసి ఆయన మృతి చెందటం జరిగింది. కాబట్టి ఆ ఒక్కదానికి, ఆ ఒక్క 5వ వార్డుకి మట్టికి తెలుగుదేశం పార్టీకి మాత్రం నామినేషన్ వేసుకునే అవకాశాన్ని ఎన్నికల కమిషను కల్పించింది. ఆ ఎన్నికలు ఆ రకంగా ఈ విత్ డ్రాస్ కూడా అప్పుడు అవలా, పోయినసారి విత్ డ్రాస్ కూడా అవలేదు. ఆ విత్ డ్రాస్ కూడా మరి టైం ఒకటి ఇవ్వటం జరిగింది. 2020లో మరి తెలుగుదేశం పార్టీకి చైర్మన్ క్యాండిడేట్ లేరు. 29 వార్డులకి కౌన్సిలర్స్ అయితే నామినేషన్ వేయడం జరిగింది. ysrcp కి మరి మేడవరపు లక్ష్మీజ్యోతి గారిని చైర్మన్ క్యాండిడేట్గా డిసైడ్ చేశారు. మరి మేడవరపు లక్ష్మీజ్యోతి గారు నామినేషన్ కూడా ఆవిడ చైర్మన్గా వేశారు. ఇక్కడ ఇంకో చిత్రం కూడా ఇలా మనం చూసుకోవాలి.
లక్ష్మీజ్యోతి గారి నామినేషన్కి అప్పటికి తెలుగుదేశంలో ఉన్న తెలుగుదేశం నాయకులు అనుకునే వాళ్ళందరూ కూడా మరి ఆ నామినేషన్కి చాలా చక్కగా వచ్చారు. వాళ్ళంతా తెలుగుదేశం నాయకులు అందరూ కూడా చాలామంది. మళ్ళీ 2024 ఎలక్షన్లో వాళ్ళంతా tdp కి అసెంబ్లీకి చేశారు. 2020 మున్సిపల్ ఎలక్షన్లో ysrcp, 2024లో అసెంబ్లీ తెలుగుదేశం. అటువంటి నాయకులు ఇక్కడ మరి ఎక్కువగా ఉన్నారు. మరి ఆ రకంగా ఆవిడ చైర్మన్ క్యాండిడేట్గా లక్ష్మీజ్యోతి గారు, ఇటు తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరు లేరు. ysrcp కి తర్వాత మళ్ళీ 16వ వార్డు నుంచి పోటీ చేసిన కాసర తులసి గారు కూడా ఆవిడ చైర్మన్ క్యాండిడేట్గా పోటీ పడటం, వాళ్ళిద్దరూ కూడా అప్పుడు పోటీలో ఉండటం జరిగింది. ఈ కరోనా మార్చి ఈ 3వ తారీఖు లోపల ఈ స్క్రూటినీస్ ఇవన్నీ వచ్చేసరికి ఇక్కడ మళ్ళీ నామినేషను 5వ వార్డుకేమో దూబే దేవన్ ప్రసాద్ గారు చనిపోవటం, 5వ వార్డులో వేసుకునే అవకాశం తెలుగుదేశం పార్టీకి నామినేషన్ వేసుకునే అవకాశం రావడంతో మళ్ళీ అక్కడ చైర్మన్ క్యాండిడేట్ కోసం వేట ప్రారంభించటం. మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అప్పుడు గన్ని వీరాంజనేయ గారు ఫస్ట్ నామినేషన్లప్పుడు ఆయన జిల్లా ప్రెసిడెంట్ కాదు, 21 నామినేషన్ వచ్చేసరికి గన్ని వీరాంజనేయ గారు జిల్లా ప్రెసిడెంట్గా, మరి గంటా మురళయ్య గారు, మరి లక్కవరానికి చెందిన మరి కోటా దొరబాబు గారు, ముగ్గురు కూడా జంగాడంలో వచ్చేసి జంగాడంలో మకా ఉండి చైర్మన్ క్యాండిడేట్ వేట ప్రారంభించడం జరిగింది. ఆ చైర్మన్ క్యాండిడేట్ వేటలో ఒక పెద్ద వ్యక్తిని, అంటే పేరు చెప్పటం బాగోదని చెప్పి నేను చెప్తున్నాను, నేను చెప్పట్లేదు. నేను ఆ పెద్ద వ్యక్తి భార్యను పెట్టమని చెప్పేసి అడిగితే అసలు కుదరనే కుదరని చెప్పేసి చెప్పటం, ఇంకో పెద్ద మనిషి భార్యని అడిగితే అసలు లేదంటాం. ఒక పెద్ద కోటేశ్వరుడు ఆయన, ఆ కోటేశ్వరుని అడిగి చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ మీ మిస్సెస్తో ఫోన్లో మాట్లాడతారంటయ్యా, మరి మీ మిస్సెస్ని పెట్టమని చెప్పేసి ఆ వచ్చిన పెద్ద నాయకులు అడిగితే ఈయన అసలు కుదరదు. ఆయన ఇప్పుడు అడిగి ఉన్నాడు పోటీకి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆవిడని అడుగుతానంటే కుదరదు ఆయన పోటీకి. కానీ ఇప్పుడు ఆయన బట్టికి నేను చైర్మన్ క్యాండిడేట్ వస్తే అయితే ఈసారి అని చెప్పేసి ఇలా ఇప్పుడు పోటీలో ఉన్నారు అని చెప్పే నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా అప్పుడు అడిగాం, వాళ్ళ మిస్సెస్ని పెట్టండి, పార్టీ కష్టకాలం ఉంది, ప్రతిపక్షంలో ఉంది, మీరు వెనక దగ్గితే ఎలాగని చెప్పేసి, అబ్బే సమస్య లేదని మా ఆడవాళ్ళు ఒప్పుకుంటలేదని మాకు కుదరదండి అని చెప్పేసి అందరూ తప్పుకుంటే, మరి అప్పుడు ఇంకా ఒక్కరోజే టైం ఉంది ఇంకా నామినేషన్స్కి, చైర్మన్ క్యాండిడేట్ లేరు తెలుగుదేశం పార్టీ అనుకున్న టైంలో మరి నేను మరి నా స్నేహితుడైన సూర్య కాలేజీ ప్రిన్సిపాల్ ఏడా సూర్యచంద్ర శ్రీనివాస్ గారిని రిక్వెస్ట్ చేసి మరి నాయకులు దొరబాబు గారు, మరి గంటా మురళయ్య గారు, వీరాంజలి గారు కలిపి వీళ్ళతో డిస్కషన్ చేసి వీళ్ళతో మాట్లాడి శ్రీనివాస్ గారిని ఒప్పించి మరి వాళ్ళ మిస్సెస్ని చైర్మన్ క్యాండిడేట్గా 5వ వార్డులో నామినేషన్ వేయించడానికి ప్రయత్నం చేయటం జరిగింది. జరిగితే మరి శ్రీనివాస్ గారు ఒప్పుకోవటం, మరి అదే రకంగా కరుటూరు రామాదేవి గారు మిస్సెస్ గారు 5వ వార్డుకి కౌన్సిలర్గా నామినేషన్ వేసి తెలుగుదేశం పార్టీ చైర్మన్ క్యాండిడేట్గా వాళ్ళు ఆ కష్టకాలంలో ఒక విద్యా సంస్థలకి అధిపతి అయ్యుండి కూడా, విద్యా సంస్థ నుండి కూడా ధైర్యంగా ముందుకు వచ్చారు. వాళ్ళకి అప్పుడు హ్యాట్సప్, ఇప్పటికీ హ్యాట్సప్. మరి వాళ్ళనే ఇప్పుడు పార్టీ ఏ రకంగా చూస్తుందో కూడా అందరూ చూస్తున్నారు. ఒకవేళ కట్టూరు రామాదేవి గారిని కనుక స్టేజ్ మీద పిలవాలంటే వెనక లైన్లో కూర్చోబెడుతున్నారు, ఫ్రంట్ లైన్లో కూర్చోబెట్టరు. అప్పుడు పోటీకి పారిపోయిన వాళ్ళంతా ఫ్రంట్ లైన్లో కూర్చుంటారు, ఆవిడ మట్టికి వెనకాల లైన్లో కూర్చుంటుంది. ఆవిడ 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని కష్టకాలంలో పార్టీకి అండగా నిలబడిన వ్యక్తులు వెనకాల ఉంటారు, ఆవిడ పారిపోయిన వాళ్ళు లైన్లో ఫ్రంట్ లైన్లో ఉంటారు. అది రాజకీయం, తెలివితేటలు. ఆ రకంగా మరి 5వ వార్డు నుంచి ఆవిడ్ని కరుటూరు రామాదేవి గారిని నామినేషన్ చేయించి యుద్ధరంగంలో స్టార్ట్ అయ్యాం. మార్చి 3 విత్డ్రాసు, మార్చి 10న 2021 ఎన్నికలు, మార్చి 14న కౌంటింగు. మరి కౌంటింగ్లో తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోవటం, ysrcp మరి 29కి 25 కౌన్సిలర్స్ నెగ్గటం, 3 తెలుగుదేశం పార్టీ, 1 తెలుగుదేశం మిత్రపక్షమైన janasena గెలవటం జరిగింది. 2019 అసెంబ్లీ ఎన్నికల 350 ఓట్ల మెజార్టీతో ysrcp ఉంటే 2021 అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపుగా 6,000 చిల్లర మెజార్టీ, 6,000 నుంచి 7,000 కూడా మెజార్టీ రావటం జరిగింది. ఆ ఎన్నికల వివరాలని మనం తెలుసుకుందాం. 1వ వార్డు వచ్చేసి మన బీసీ ఉమెన్ రిజర్వేషన్ అయింది. తెలుగుదేశం పార్టీ నుంచి పాలూరి రామలక్ష్మి, ysrcp నుంచి ముప్పన రమణ, ఇండిపెండెంట్గా గీసాల కామేశ్వరి, ఈ ముగ్గురు కూడా పోటీ పడటం జరిగింది. టోటల్ ఓట్స్ వచ్చేసి 1503 ఓట్లు, పోలైన ఓట్లు 1024, invalid votes 21, total valid votes 103 ఓట్లు వచ్చినాయి. దీంట్లో మరి తెలుగుదేశం పార్టీ పాలూరి రామలక్ష్మికి 475 ఓట్లు వచ్చి 47% ఓట్లు వచ్చినాయి. అదే రకంగా ysrcp ముప్పిన రమణకు వచ్చేసి 520 ఓట్లు, ఇండిపెండెంట్ గీసాల కామేశ్వరికి 4 ఓట్లు, ఇక్కడ 45 ఓట్లు మెజార్టీతోటి ysrcp కౌన్సిలరు ముప్పిన రమణ విజయం సాధించడం జరిగింది. ఇక్కడ ఇది ఒకటో వార్డు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన వార్డు. గతంలో చాలాసార్లు ఇక్కడ పంచాయతీలు అవ్వచ్చు, అంతకుముందు జరిగిన మున్సిపాలిటీలు అవ్వచ్చు, ఒకటో వార్డు ఎప్పుడు కూడా ఓడిపోవటం జరగలేదు. ఇక్కడ మొట్టమొదటిసారి 45 ఓట్లు మెజార్టీతోటి ysrcp గెలవటం జరిగింది. ఇక్కడ కారణం ఈ ముత్రాస్ అనే సామాజిక వర్గం ఏదైతే ఉందో వాళ్ళకి ఇక్కడ ysrcp కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులు స్థలం ఇచ్చి వాళ్ళకి కాలనీ కట్టించడం, ఆ గరుడ పక్షి నగర్ ఏరియా అవన్నీ కూడా ఆ మార్కెట్ ఏరియాలో కలవటం వలన అక్కడ ysrcpకి ఆధిక్యత లభించింది అక్కడ. లేకపోతే అక్కడ ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఎక్కువ మెజార్టీ సాధించడం జరిగేది. ఇక రెండవ వార్డుకి వచ్చేసరికి ఇది కూడా బీసీ ఉమెన్ రిజర్వేషన్. ఇది తెలుగుదేశం పార్టీ తరఫున చిట్టుబోయిన నూకరత్నం అంటే చిట్టుబోయిన రామలింగేశ్వరరావు వాళ్ళ మిస్సెస్ పోటీ చేయటం, మరి అదే ysrcp తరఫున పెసరగంటి గంగా, వీళ్ళిద్దరే ముఖాముఖి పోటీ జరిగింది. ఇక్కడ రామలింగేశ్వరరావుకి పోటీ చేయించడం ఇష్టం లేదు, ఏదైనా వేరే క్యాండిడేట్ని పెడదామని చెప్పేసి పాపం అతను ఆ ప్రయత్నం చేయడం కూడా జరిగింది. ఆ రెండవ వార్డులో ఒక ముగ్గురు నలుగురిని పోటీ చేయమని చెప్పేసి అడిగితే ఎవరు పోటీ చేయలే. పోటీ చేయకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో పార్టీ ఇక్కడ నుంచోబెట్టకపోతే పార్టీ బ్యాట్ అవుతుందన్న ఉద్దేశంతో మరి ఆయన వాళ్ళ మిస్సెస్ని ఒప్పించి మరి రెండో వార్డులో పోటీకి నిలబెట్టడం జరిగింది. ఈ రెండో వార్డులో మొత్తం 1840 ఓట్లు ఉన్నాయి. 1111 ఓట్లు పోలైని, దీంట్లో 19 ఓట్లు చెల్లలేదు, 1092 ఓట్లు చెల్లినాయి. దీంట్లో చిట్టుపోయిన నూకరత్నంకి 410 ఓట్లు, ysrcp పెసరగంటి గంగకి 660 ఓట్లు, నోటాకి 22 ఓట్లు, 250 ఓట్లు ysrcp మెజార్టీతోటి పెసరగంటి గంగా త్రిమూర్తి అని చెప్పేసి, పెసరగంటి త్రిమూర్తి అని చెప్పి తను ఫస్ట్ తెలుగుదేశంలో ఉండేవాడు. ఇలా మిస్సెస్ మరి గంగా ఆవిడ అంతకుముందు త్రిమూర్తులు దాదాపుగా 2 సార్లు 3 సార్లు పోటీ చేసి ఓడిపోయి ఉన్నాడు. ఆయన ఓడిపోవటం వలన అక్కడ వాళ్ళ మిస్సెస్ నిలబెట్టడం అతను వాస్తవంగా మూడో వార్డు, కానీ రెండో వార్డులో ysrcp వాళ్ళు సీట్ ఇచ్చి అక్కడ నిలబెట్టడం, మరి ఆవిడ నెగ్గటం జరిగింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు మరి వాస్తవం చెప్పాలంటే కొంతమంది, ఒకళ్ళు ఇద్దరు, ఎక్కువ మంది నేను చెప్పను. ఇక్కడ రామలింగేశ్వర వాళ్ళ మిస్సెస్ ఓడిపోవటానికి కూడా కారకులాళ్ళు ఈ ysrcp క్యాండిడేట్కి ఆర్థిక సాయం చేశారు, అన్ని రకాలు కూడా సాయం చేసి ఇక్కడ రామలింగేశ్వర వాళ్ళ మిస్సెస్ని ఓడించడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి అందరికీ తెలిసింది, ఓపెన్ సీక్రెట్ అది. ఆ రకంగా అక్కడ తెలుగుదేశం పార్టీ 250 ఓట్లు మెజార్టీతోటి ఓడిపోవడం జరిగింది. రెండో వార్డు కూడా తెలుగుదేశం పార్టీకి చక్కగా ఓట్ బ్యాంక్ ఉన్న ఆ వార్డు అది. అయినా మరి ysrcp హవాలో అక్కడ ఓడిపోవటం జరిగింది. మూడో వార్డుకి వచ్చి ఇది జనరల్ లేడీ, దీంట్లో ఎవరైనా పోటీ చేయొచ్చు, కాకపోతే మహిళలు పోటీ చేయాలి. ఏ క్యాస్ట్ అయినా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఎవరైనా పోటీ చేయొచ్చు. ఇక్కడ మరి తెలుగుదేశం పార్టీ తరఫున కొంచార పార్వతి, అదే రకంగా ysrcp తరఫున మేకా రమాదేవి ముఖాముఖి పోటీ ఇది. ఈ పోటీ ఇక్కడ మొత్తం టోటల్ ఓట్స్ వచ్చేసి 1503 ఓట్లు మూడో వార్డులో ఉంటే 990 ఓట్లు పోలేని, 12 ఓట్లు చెల్లలేదు, 978 ఓట్లు చెల్లినాయి. ఈ దీంట్లో కొంచార పార్వతికి 476 ఓట్లు, ysrcp మేకా రమాదేవికి 494 ఓట్లు. ఇక్కడ స్వల్ప ఆధిక్యత 18 ఓట్లతోటి ysrcp అభ్యర్థి మేకా రమాదేవి విజయం సాధించడం జరిగింది. నోటాకి 8 ఓట్లు పడ్డాయి. మూడో వార్డు కూడా చాలా తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన వార్డు. ఇక ఇదే వార్డులో 2014లో జరిగిన ఎన్నికల్లో అప్పుడే మున్సిపల్ చైర్పర్సన్నే మరి కుంచార పార్వతి గారు ఓడించటం, తర్వాత జరిగిన పరిణామాలు ఇవన్నీ కూడా చూసుకుంటే అక్కడ మూడో వార్డులో కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తులే ఒక ఇద్దరు ముగ్గురు చేయకుండా వాళ్ళు సైలెంట్ అయిపోవటం, లేదా అటు ysrcp చేయటం వలన అక్కడ కేవలం 18 ఓట్లు స్వల్ప ఆధిక్యతోటి మరి ysrcp గెలవటం జరిగింది. నాలుగో వార్డుకు వచ్చేసరికి ఇక్కడ tdp janasena తోటి మిత్రపక్షంగా janasena కి ఇవ్వటం జరిగింది. ఇక్కడ వలవల తాతాజీ janasena క్యాండిడేట్, మరి ఇక్కడ ysrcp కూడా కాంగ్రెస్ పార్టీ తోటి మిత్రపక్షంగా ysrcp కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ janasena ఒక కూటమి, ysrcp కాంగ్రెస్, ysrcp కాంగ్రెస్, కాంగ్రెస్ అయి ఈ రెండు కూడా ఒక కూటమిగా ఎన్నికల్లో దిగటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పల్లా వెంకటరమణ, janasena తరఫున వలవల తాతాజీ, వీళ్ళిద్దరే ముఖాముఖి పోటీ నాలుగో వార్డులో. ఇక్కడ 1510 ఓట్లు మొత్తం ఉన్నాయి. దీంట్లో 1089 ఓట్లు పోలయ్యాయి, 14 ఓట్లు చలని ఓట్లుగా ఉన్నాయి. ఇక్కడ పల్లా వెంకటరమణకి 520 ఓట్లు, వలవల తాతాజీ janasena కి 540 ఓట్లు, నోటాకి 7 ఓట్లు. ఇక్కడ స్వల్ప 14 ఓట్ల మెజార్టీతోటి janasena విజయం సాధించడం జరిగింది. ఇక్కడ ఈ నాలుగో వార్డులో మరప్పటికి కాంగ్రెస్ పార్టీలో ఉన్న జట్టి గురునాథం గారు చాలా ప్రెస్టేజియస్ ఎలక్షన్గా తీసుకుని గురునాథం గారే క్యాండిడేట్ అన్నట్టుగా ఆయన ప్రచారం చేయటం, దాన్ని మరి తాతాజీ వెనకాల ఉన్నటువంటి నాయకులు వీళ్ళందరూ కూడా హోరాహోరీగా నాలుగో వార్డు అందరికీ మొత్తం 29 వార్డులో కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్గా జరిగింది నాలుగో వార్డు. ఆ హోరాహోరీ పోటీలో మరి తాతాజీ స్వల్ప ఆధిక్యత 14 ఓట్లతోటి విజయం సాధించడం జరిగింది. ఐదో వార్డుకి వచ్చేసరికి మరి నామినేషన్ వేసిన దూబే దేవానంద ప్రసాద్ చనిపోవటం, మరి తెలుగుదేశం పార్టీ చైర్మన్ క్యాండిడేట్గా మరి కట్టూరు రామాదేవి గారు పోటీ చేయటం, కట్టూరు రామాదేవి గారు ఉండేదేమో 15వ వార్డు, ఇదేమో 5వ వార్డు.
చైర్మన్ క్యాండిడేట్ కాబట్టి మరి తెలుగుదేశం పార్టీ తరఫున తీసుకొచ్చి 5వ వార్డులో పెట్టి అక్కడి నుంచి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అవుతారు. అక్కడ ysrcp లేరు, అక్కడ ysrcp కాంగ్రెస్ కలిపి పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా Eluru Phanikumar, Karuturi Ramadevi, direct face to face election ఇది. ఇక్కడ 1343 ఓట్లు మొత్తం టోటల్ ఓట్స్. దీంట్లో 945 ఓట్లు పోలైని, ఇందులో 11 ఓట్లు చెల్లకుండా పోయినాయి. ఈ ఫణికుమార్కి 458 ఓట్లు, కరుటూరు రమాదేవికి 470 ఓట్లు, నోటాకి 6 ఓట్లు, 12 ఓట్లు అతి స్వల్ప మెజార్టీతోటి కాంగ్రెస్ అభ్యర్థి ఫణికుమార్ మీద తెలుగుదేశం పార్టీ చైర్పర్సన్ అభ్యర్థి కరుటూరు రమాదేవి విజయం సాధించడం జరిగింది. ఇక్కడ కూడా అప్పటి కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి జట్టి గురునాథం గారు 4, 5 వార్డులు కూడా ఆయన చాలా బాధ్యత తీసుకొని చాలా ఇదిగా 4 ఈ 2 వార్డులు కూడా తిరగటం, రెండు కూడా మరి తెలుగుదేశం పార్టీ కూటమి రావటం జరిగింది. 4వ వార్డు ఏమో 14 ఓట్లతోటి, 5వ వార్డు ఏమో ఈ 12 ఓట్ల మెజార్టీతోటి గెలవటం జరిగింది. ఈ నెక్స్ట్ 6వ వార్డు కాడ నుంచి మరి ఇంకొక వీడియోలో మనం చేసుకుందాం. ప్రస్తుతానికి ఇక్కడితోటి ఆపి తర్వాత వీడియోలో ఈ 6వ వార్డు కాడ నుంచి ఎవరు పోటీ చేశారు, ఎవరికంత మెజార్టీ వచ్చిందనే విషయాలు తెలుసుకోవటం కోసం వెయిట్ చేయండి.